Hindu College of Engineering and Technology ఆధ్వర్యంలో అక్టోబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో విజన్ ఎక్స్ పేరుతో సైన్స్ ఎక్స్పో జరుగుతోంది. దీనిలో ఎనిమిది, తొమ్మిది, పదో తరగతుల విద్యార్థులు ఒక విభాగంగా, ఇంటర్ విద్యార్థులు ఒక విభాగంగా, పాలిటెక్నిక్ విద్యార్థులు ఒక విభాగంగా పాల్గొని సైన్స్ ఎగ్జిబిట్స్ ప్రదర్శించవచ్చు. బహుమతులు ఉంటాయి.
Thank you. I thank you very much. So we will today మీరు కూడా కొంతమంది అందులో టెక్నికల్ ఈవెంట్స్ పార్టిసిపేట్ చేయడం.
ఫస్ట్ రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్
ఉండండి అన్న, అది అవనండి.
ఒకటి ఏంటంటే ఫర్ స్కూల్స్ అంటే అంటే ఇంటర్ ఫస్ట్ సెకండ్.
ఈ రైజర్ ప్రోగ్రామ్ లో చూసాము.
Of Engineering and Technology Amaravati రోడ్డులో ఉన్న సంగతి మన అందరికీ తెలిసిందే. Hindu college engineering Hindu college engineering technology ఆధ్వర్యంలో అక్టోబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో విజన్ ఎక్స్ విజన్ ఎక్స్ పేరుతో పెద్ద ఎత్తున సైన్స్ ఎక్స్పో జరగబోతా ఉంది. అంటే సైన్స్ ఎగ్జిబిషన్ జరగబోతా ఉంది. ఈ ఎగ్జిబిషన్లో మూడు విభాగాల్లో స్టూడెంట్స్ పాల్గొనడానికి అవకాశం ఉంది. స్కూల్ విభాగం ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకు సంబంధించిన స్టూడెంట్స్ సైన్స్ ఎగ్జిబిట్స్ని తీసుకురావచ్చు. అలాగే ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులు వాళ్ళు ఏ కాలేజీలో చదివినా, ప్రైవేట్ అండ్ ఎయిడెడ్ కాలేజ్ ఎక్కడ చదివినా వాళ్ళు ఎగ్జిబిట్స్ తేవచ్చు. అట్లాగే డిప్లొమా చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా ఎగ్జిబిట్స్ని ప్రదర్శించవచ్చు. ముఖ్యంగా ఆ రెండు రోజులు కూడా సాధారణ విద్యార్థులు కూడా, అంటే ఏ స్కూల్లో చదువుతున్న విద్యార్థులైనా వచ్చి ఆ సైన్స్ ఎక్స్పోని సందర్శించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. స్టూడెంట్స్ తమ యొక్క క్రియేటివిటీ, తమ యొక్క సృజనాత్మకత ప్రదర్శించడానికి ఇది ఒక మంచి అవకాశం. అందువల్ల పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, కాలేజీల ప్రిన్సిపాల్స్ తమ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేసి సైన్స్ ఎగ్జిబిట్స్ పంపే విధంగాను, స్టూడెంట్స్ ఆ రెండు రోజులు కూడా సైన్స్ ఎక్స్పోని సందర్శించే విధంగా.
ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ అక్టోబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో విజన్ ఎక్స్ అనే పేరుతో స్టేట్ లెవెల్ సైన్స్ ఎక్స్పో నిర్వహిస్తున్నాము. ఈ సైన్స్ ఎక్స్పోలో ఆల్రెడీ మూడు విభాగాలు చేసాం. ఒకటి ఏంటంటే స్కూల్ స్టూడెంట్స్కి, అంటే ఎయిత్, నైన్త్, టెన్త్. ఇంకొకటి ఏంటంటే ప్లస్ టూ, అంటే junior intermediate, senior intermediate students. ఇంకోటి ఫర్ టెక్కీస్. టెక్కీస్ అంటే డిప్లొమా స్టూడెంట్స్కి మూడు కేటగిరీస్ కింద దీన్ని మేము విభజించాము. దీంట్లో ప్రోటోటైప్ బై వర్కింగ్ మోడల్ పెట్టడం ఒకటి. రెండవది ఏంటంటే మీ ఐడియాస్ని ప్రజెంట్ చేయడం ఒకటి. అంటే రెండు రకాలుగా మీరు స్టూడెంట్స్ ఇక్కడ ప్రజెంట్ చేయొచ్చు. ఆ మీ దీంట్లో మేము మొదటి బహుమతి కింద, అంటే ఒక్కొక్క కేటగిరీలో కూడా మొదటి బహుమతి కింద నాలుగు వేల రూపాయలు, రెండవ బహుమతి కింద రెండు వేల ఐదు వందల రూపాయలు, మూడో బహుమతి కింద పదిహేను వందల రూపాయలు కూడా ప్రకటించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఎస్సిఐటి తరఫు నుంచి ఆల్ మేనేజ్మెంట్స్ కానీ ప్రిన్సిపాల్స్ కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే స్టూడెంట్స్ని ఎగ్జిబిట్స్ పెట్టడానికి ఎంకరేజ్.
న్యూ లైఫ్ దివ్యాంగుల యూనియన్ దివ్యాంగుల అభ్యున్నతికి విశేషమైన కృషి చేస్తుందని యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షుడు గుడిపూడి అంకారావు తెలిపారు. యూనియన్ లో సభ్యులకు శ్రీకారం న్యూ బర్డ్స్ పేరిట బ్యాంకు ఖాతాలు ఏర్పాటు చేసి వారికి యూనియన్ పాస్బుక్ లు అందజేశారు. బృందావన్ గార్డెన్స్ లోని విభిన్న ప్రతిభావంతుల వసతి గృహంలో జేడీ చేతుల మీదుగా శనివారం పాస్ పుస్తకాలు అందజేసి సందర్భంగా అంకారావు మాట్లాడారు.
లేదంటే కనుక ఏదైనా ఇల్లు కట్టుకునే వాళ్ళకి కొంత అమౌంట్
ఉమ్. అంటే ఇప్పుడు మీలో ఎవరైతే బాగా సెటిల్ అయ్యారో వాళ్ళు మీకు సహాయం చేస్తారు. ఈ బ్యాంక్ లో అకౌంట్ లో పెట్టేసి ఎవరికి అవసరమైతే వాళ్ళు మీరు ఇస్తారు.
వారి ద్వారా. అవును మేడం.
వచ్చారా? నేను మీరు ఒక్కరేమో అనుకుంటున్నాను, సారీ అండి.
లేదు మేడం, వీళ్ళు రెండు గ్రూపులు మేడం. వీళ్ళు పది గంటలకు వచ్చాం.
అదే ఎందుకంటే మార్నింగ్ మినిస్టర్ గారి ప్రోగ్రామ్ ఉండింది. సరే.
వీళ్ళు రెండు గ్రూపులు మేడం. శ్రీకారం ఎల్ఎం గారు కలెక్టర్ గారు చేయించారు ఇవి.
ఆహా,
ఇది ఇక్కడే ఉంది, మీరే మీరే రండి రండి ముందు.
తీసుకో. మరి చక్కగా
అక్కడ
సరే వచ్చుంటే నేను మండే చక్కగా కొత్త కలెక్టర్ చేతుల మీదకి ఇప్పించేది. నాకు ఇట్లా అని మీరు ఒక్కరే వచ్చారేమో అనుకున్నాను నేను.
లేదు మేడం.
రండి ఇట్లా మనం ఇటు జరుగు. ఈ మేడం కూడా చాలా మంచి మేడం, బాగా ప్రాబ్లమ్స్ అన్ని మన వికలాంగులు వాళ్ళ గురించి బాగా ఎక్కువ ఫోకస్ చేస్తారు ప్రకాశంలో.
అవును. ఏడీ గారు అయినటువంటి మా గౌరవనీయులైన మేడం గారికి న్యూ లైఫ్ దివ్యాంగుల యూనియన్ తరపు నుంచి ఎంపికైనటువంటి శ్రీకారం న్యూ బర్డ్స్ గ్రూపు సభ్యుల నుండి, మా యూనియన్ నుండి మేమందరం కూడా మా అధికారి అయినటువంటి గుంటూరు జిల్లా డిజేబుల్ అధికారి అయినటువంటి ఏడీ గారికి ముందుగా నమస్కారాలు. ముఖ్యంగా ఈ న్యూ లైఫ్ దివ్యాంగుల యూనియన్ అనేది రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ జరగటం జరిగింది. అయితే కనుక ఆ ఈ న్యూ లైఫ్ దివ్యాంగుల యూనియన్ ఉద్దేశం ఇబ్బంది పడుతున్నటువంటి దివ్యాంగుడికి హెల్ప్గా ఉండాలనే ఆలోచనతోనే ఇది వచ్చిందనమాట. ఇది కొందరు డోనర్స్ ఆలోచనల నుండి, సింపతిదారులటువంటి ఆలోచనల నుండి ఏర్పడిందే ఈ న్యూ లైఫ్ దివ్యాంగుల యూనియన్. అయితే ఈ యూనియన్ గతంలో ఎంతోమందికి ఎన్నో విధాలుగా సేవలు అందిస్తే కనుక అవి అంతా కూడా నష్టపోవటం జరుగుతుంది యూనియన్. అలా కాదు అని చెప్పి గ్రూపులు ఏర్పాటు చేసి తీర్మానం ద్వారా అయితే కనుక వివాహవంతులయ్యుండి ఇద్దరు ఆడపిల్లలు పుడితే కనుక ఒక ఆడపిల్లకి కొంత అమౌంట్ అనేది బ్యాంకులో ఫిక్స్డ్ చేయటము, ఇకపోతే ఇల్లు ఉండి అది నిర్మ అది మరమ్మతులు చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్న వికలాంగులకి ఒక యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం చేసి అదే దాన్ని మరమ్మతు చేయించటం, అదేవిధంగా మన ప్రభుత్వం నుంచి ఏవైనటువంటి బెనిఫిట్స్ ఉండి అవి రాలేని పరిస్థితుల్లో ఆ కారణాన్ని తెలుసుకొని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యని పరిష్కరించటం కోసమై, అదేవిధంగా వీళ్ళు కోర్టుల్లోనూ పోలీస్ స్టేషన్లోనూ ఏదైనా సమస్యతో వీళ్ళు బాధపడుతూ ఉంటే ఆ సమస్యను పరిష్కరించేందుకు మా యూనియన్లో ఉన్నటువంటి లాయర్ల సహాయంతో ఆ
రైతాంగ హక్కుల కోసం పోరాడిన వీరనారి చిట్యాల ఐలమ్మ నూట ముప్పై జయంతి వేడుకలు ఈ నెల ఇరవై ఆరో తేదీన గుంటూరులో ఘనంగా జరగనున్నాయి. ఈ వేడుకలు Chandramouli Nagar main road post office దగ్గర ఉన్న మాజేటి కళ్యాణ మండపంలో సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమవుతాయని, అనంతరం రాత్రి ఏడు గంటలకు విందు ఏర్పాట్లు చేసినట్లు విగ్రహ కమిటీ సభ్యులు తెలిపారు. కమిటీ అధ్యక్షులు పరుచూరి సంజీవరావు, కార్యదర్శి అన్నవరపు నాగమల్లేశ్వరరావు, సభ్యులు శ్రీధర్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జూపూడి శ్రీనివాసరావు, మానేపల్లి దుర్గారావు, సాయి కిరణ్, పాపారావు, మురళి తదితరులు పాల్గొన్నారు.
ఐలమ్మ గారి కరపత్రం విడుదల చేయడం జరిగింది. పాంప్లెట్ పాంప్లెట్ విడుదల చేయడం జరుగుతుంది. రేపు ఇరవై ఆరో తారీఖున చంద్రమౌళి నగరం ఐలమ్మ గారి విగ్రహం మూడు వేల మందితో భోజన కార్యక్రమం, ఐలమ్మ గారి జయంతి ఉత్సవం నిర్ణయించడానికి గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గారు, ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు, ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు గారు మరియు అనగాని సత్యప్రసాద్ గారు, కొల్లు రవీంద్ర గారు, దువ్వారపు రామారావు గారు, మంత్రి అనిత గారు తదితరులు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు తదితరులు ఈ వేదికకి విచ్చేయడం జరుగుతుంది. అట్లానే రాష్ట్ర సంఘ నాయకులు, నగరంలో ఉన్న సంఘ సభ్యులు అందరూ ఈ మీటింగ్కి రావడం జరుగుతుంది. కావున నగరంలో ఉన్న, చుట్టుపక్కల ఉన్న రజక సోదరులు సోదరీమణులందరికీ రావాల్సిందిగా నేను ఈ కమిటీ అధ్యక్షుడిగా నిర్వహిస్తున్నాను. నా కమిటీ అందరినీ ప్రోత్సహించి వెన్నుదట్టి రాష్ట్ర అభివృద్ధి.
ఈ నెల ఇరవై ఆరో తారీఖు మరి ఐలమ్మ గారి నూట ముప్పైవ జయంతి కార్యక్రమాన్ని గుంటూరు నగరంలో ఉన్నటువంటి రజక సోదరులందరూ ఒక కమిటీగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని రజక జాతికే ఒక తలమానికంగా ఉండేలాగా, ఐక్యతను చాటి చెప్పేలాగా కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరినీ పిలుస్తాం, అయినా కూడా ఒక్కడ పిలవాల్సింది లేదు, ఇది మా సొంత కార్యక్రమం అనేటటువంటి ఒక నినాదంతో మన బలాన్ని, మన ఐక్యతని చూయించుకొని మన అవసరాలని భవిష్యత్తులో మరి అనేక మంది రాజకీయంగా ఎంతో మంది వివిధ పార్టీల్లో పనిచేస్తా ఉన్నారు. వారికి సగైనటువంటి గుర్తింపు, ఎదుగుదల కూడా ఉండటం లేదు. వారందరి కోసం ఇది వస్తున్నారు కాబట్టి వచ్చిన నాయకుల్ని మరి రాబోయేటటువంటి స్థానిక సంస్థల్లో రజకులకి గుర్తింపు కానీ, మాకున్నటువంటి చిరకాల వాంఛ అయిన ఎస్సీ మీద కానీ, అందరికీ మాకున్నటువంటి బాధలేంది, ప్రభుత్వం చేయాల్సిన పనులేందనేది సభాముఖంగా వివరించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సకుట సమేతంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ యొక్క దీనిలో మీ భాగస్వామ్యాన్ని ప్రతి ఒక్కరు నిరూపించుకొని మన బలాన్ని రాష్ట్ర
దుగ్గిరాల గ్రామంలో ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. తొలుత పంచాయతీ కార్యాలయం నుంచి పోలీస్ స్టేషన్ మీదుగా శివాలయం సెంటర్ వరకు ర్యాలీ కొనసాగించి రథం సెంటర్ వద్ద మానవహారం జరిపారు. అనంతరం మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో డిఎల్డిఓ కుసుమా శ్రీదేవి, గ్రామ sarpanch Banavath Khushibai, deputy M P D O K Jawaharlal Nehru, incharge M P D O V Chandramohan, ఏఎన్ఎంలు, సచివాలయ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నేను అలాగే దగ్గర జోకులు సేమ్ అది కూడా అంతే.
ఒకటైన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం క్రింద ప్రతి గ్రామంలోనూ కూడా ప్రతిరోజు అనేక పారిశుధ్య కార్యక్రమాలు నిర్వహిస్తూ పిఆర్ వన్ యాప్ ద్వారా వాటిని ప్రభుత్వానికి నివేదించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ప్రతి మూడవ శనివారము ఒక స్పెషల్ కార్యక్రమం జరపాల్సింది. ఈ అక్టోబర్ సెప్టెంబర్ నెలలో స్పెషల్ ప్రోగ్రాం క్రింద ఈ రోజు green Andhra clean Andhra concept క్రింద ఈ దుగ్గిరాల గ్రామంలో ఒక మంచి ర్యాలీ జరపడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మనం చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ స్టేషన్ కి అందరినీ కూడా
ముఖ్య అతిథిగా విచ్చేసిన డిఎల్డిఓ శ్రీధర్ మేడం గారికి, అదేవిధంగా గ్రామ ప్రజా నాయకులకి, అదే పాఠశాల విద్యార్థులకి, ఆశా వర్కర్లకి, పంచాయతీ సిబ్బందికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ భాగం ప్రతి నెల మనం మూడో శనివారం జరుపుకుంటాం. రోజు ప్రతి నెల ఒక థీమ్తో జరుపుకుంటున్నాం. స్వర్ణ పర్యావరణాన్ని రక్షించుకోవటం, కాలుష్య రహితంగా ఉంచి మొక్కలు నాట ఈరోజు మండలంలో వెయ్యి మొక్కలు నాటడం కార్యక్రమానికి.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ఈరోజు స్వచ్ఛ దివాస్ ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవటం, అధికారులు అందరూ, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు అందరూ ఈ కార్యక్రమానికి పాల్గొని దిగ్విజయం చేశారు. సంతోషం. ప్రతి నెల జరుగుతున్నట్లే మనం ఏదో చెప్తున్నాం కానీ దీని రిజల్ట్ ఏ మేరకు వస్తుందని కూడా మనం పరిశీలించుకున్నట్టయితే ఏదో పది పది ఇరవై పర్సెంట్ వస్తుంది కానీ అంతకన్నా ఎక్కువ వచ్చినట్టయితే నాకు కనపడలేదు. ఎందుకంటే ప్రజానీకం, గవర్నమెంట్ ఇంత శ్రద్ధగా ప్రతి నెల ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఈ కార్యక్రమం.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో శనివారం ప్రజాప్రతినిధులు, అధికారులు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత పంచాయతీ కార్యాలయం నుంచి గ్రామ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం రెండు వందల యాభై మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీ, గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, ఎంపీటీసీ సభ్యురాలు చిలువూరు మరియా రోజమ్మ, దళిత నాయకులు పీనపాటి కరుణాకర్ రావు, పంచాయతీ కార్యదర్శి శరత్, పేరూరి సత్యనారాయణ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మేడం కొంచెం చూడరా అంబేద్కర్.
ఓ గ్రీనరీలో బాగా వస్తున్నావు నువ్వు.
దుగ్గిరాల మండలంలోని చిలువూరు గ్రామంలో ఏర్పాటు చేసుకున్న మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశం మేరకు ప్రతి నెల మూడో శనివారం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాము. మన ఇంటిని ఎలా శుభ్రంగా ఉంచుకుంటున్నా ఉంచుతాము స్కూల్స్ ను అలా అలాగే శుభ్రంగా ఉంచుకోవాలి. చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా పంచాయతీ సిబ్బంది రెండు డిస్ట్బిన్లు ఇచ్చారు. ఒక దాంట్లో తడి చెత్త, ఒక దాంట్లో పొడి చెత్త వేసి శుభ్రంగా ఉంచుకోవాలి.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం భాగంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం భాగంలో ఈ రోజు అధికారులు కూటమి ప్రభుత్వ నాయకులతో కలిసి మొక్కలను నాటడం జరుగుతుంది. మొక్కల్ని నాటండి, ఆరోగ్యంగా ఉండండి, గాలిని స్వేచ్ఛ స్వేచ్ఛమైన గాలిని పీల్చుకుందాం. ఈ అవకాశం కల్పించినందుకు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
లోకేష్ గారు మన గ్రామానికి మొక్కలు ఇచ్చి మొక్కలు పెట్టమన్నందుకు మనం మొక్కలు పెట్టుకున్నాం. ఆ మొక్కలు పెరిగి అవి మళ్ళీ మంచి గాలి వాతావరణం మనకు అందజేయాలని చెప్పి మన గ్రామాన్ని మనం శుభ్రంగా ఉంచుకుని మన ఇల్లు మనం సక్రమంగా చేసుకుని మన.
దుగ్గిరాల గ్రామ పరిధిలో ఉన్న పీఎంఏవై ఎన్టీఆర్ కాలనీలను శనివారం సిపిఎం పార్టీ నాయకులు పరిశీలించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వై నేతాజీ, కార్యదర్శి సభ్యులు ఈమని అప్పారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా కాలనీలో వాసులతో మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ కార్యదర్శి జట్టి బాలరాజు, గొర్రెపాటి శ్రీనివాసరావు, సురేష్, రేష్మ, జైనబి తదితరులు పాల్గొన్నారు.
చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ప్రధానంగా మౌలిక వసతులకు సంబంధించినటువంటి సమస్యలు. ఈ సమస్యలన్నీ వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి అని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ప్రధానమైనటువంటి సమస్యలుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇళ్లల్లోకి వెళ్ళటానికి అసలు రోడ్డు ఒక్కటి కూడా సక్రమంగా లేదు. అట్లాగే మంచినీళ్ళు పైప్ లైన్లు వేశారు, కానీ వాటర్ ట్యాంకే లేదు. అందుకని వేసినటువంటి పైప్ లైన్లు కూడా నిరుపయోగంగా ఉన్నాయి. ఇట్లా వీధి లైట్లు కూడా చాలా బజార్లకి వీధి లైట్లు లేవు. దీనివల్ల వర్షాకాలంలో పాములు ఇవన్నీ కూడా ఇళ్లల్లోకి వస్తున్నాయి అని చెప్పేసి అనేటువంటిది ఈ గృహస్థులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని అట్లా కొన్ని ఇళ్లకు సంబంధించి కాంట్రాక్టరు డబ్బులు తీసుకొని నిర్మాణం మధ్యలో ఆపేసి ఎగ్గొట్టేసి వెళ్ళిపోయాడు. అటువంటి వాడిని పట్టుకొచ్చి వాళ్ళ సర్వీస్ పొందడానికి అవకాశం లేదు. అందుకని తక్షణం ఇక్కడ అంగన్వాడీ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అనేటువంటి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.
కాలనీలో అనేక సమస్య సమస్యలతోటి ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలు. పాములతోటి చెరువులతోటి సావాసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రోడ్లు, డ్రైనేజీ, మంచినీరు లేని పరిస్థితుల్లో ఇక్కడ ప్రజలు నివాసం ఉంటా ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు, లోకేష్ గారు ప్రత్యేకించి జగనన్న కాలనీ మీద దృష్టి పెట్టి.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జగనన్న కాలనీలను పరిశీలించడం జరిగింది. కాబట్టి లోకేష్ గారు శ్రద్ధ తీసుకొని ఈ జగనన్న కాలనీలో ఉన్నటువంటి మౌలిక వసతుల్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సమస్యలు తెలుసుకునే దానికోసం ఈరోజు సిపిఎం పార్టీ జగనన్న కాలనీని సందర్శించడం జరిగింది. జగనన్న కాలనీలో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు. అట్లాగే దుగ్గిరాల నుంచి ఇక్కడికి రావాలంటే ఒకటిన్నర కిలోమీటర్లు సమయం డిస్టెన్స్ ఉంది. ఈ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.